Hi, hello, అందరికీ నమస్కారం. మీ అందరూ ఎలా ఉన్నారు? అండ్ welcome back to మన foodie friends ఛానల్. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ చేసి చూడండి. క్యాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ డిఫరెంట్ వేలో ఎలా చేయాలో మనం ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చూద్దాం. సైజ్ క్యాలీఫ్లవర్ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో ఒక త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, నెక్స్ట్ క్యాలీఫ్లవర్ ముక్కల్ని దాంట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటిని ఉడకనివ్వాలన్నమాట. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల దీంట్లో ఉన్న డస్ట్ ఇంకేమన్నా ఉంటే అన్నీ పోతాయి. నెక్స్ట్ చిన్న గిన్నెలో ఇలా వడగట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి పొడుగ్గా. నెక్స్ట్ కొంచెం వేగాక దీంట్లో ఒక ఐదారు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక త్రీ మూడు టమాటాలను వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వేసుకొని దీన్ని సిమ్లో పెట్టుకొని కొంచెం బాగా వేగేదాకా ఉంచుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని బాగా టమాటాలు ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని దాంట్లో రెండు చిన్న ఉల్లిపాయలు, కొంచెం అల్లం, ఒక చెక్క, లవంగం, ఒక యాలక మూడు వేసుకొని చల్లారాక మిక్సీ వేసుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఉప్పు, కారం వేసుకొని ఇందాక ఉడకబెట్టిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకుని ఇలా చిన్న తుంపులుగా చేసుకొని వేసుకున్నాను. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని నెక్స్ట్ ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా వేసుకున్న టొమాటో ఆనియన్ పేస్ట్ని ఇలా వేసుకొని కలిదిప్పుకుంటూ సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నూనె పైకి తేలేదాకా కొంచెం మగ్గిందాకా ఇలా ఉంచుకోవాలి. ఇలా ఉన్నాక మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా హైలో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకొని మూత తీసుకొని చూసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు మనకి తగినంత వాటర్ పోసుకోవాలి. మరీ వా నీళ్ళు పోసుకోకుండా కొంచెం గ్రేవీగా వచ్చేటట్టు పోసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇలా ఇలా గ్రేవీ ఇలా ఉండేటట్టు పోసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకొని కొత్తిమీర చల్లుకొని కావాలంటే కొంచెం కసూరి మేతి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకుంటే ఫైనల్గా మన curry రెడీ అయిపోతుంది. ఇలా వాళ్ళకైతే ఈ curry సూపర్గా నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share, subscribe to మన foodie friends channel.